హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు ఎనిమిది రాణులను పదహారు వేల మంది గోపికలను వివాహం చేసుకున్నాడని అంటారు. అయితే దీనిపై భిన్నమైన కథనాలున్నాయి. మహాభారతం, భాగవత పురాణం శ్రీకృష్ణుడికి అష్టభార్యలున్నారంటే విష్ణు పురాణం తొమ్మిది మందిని తెలిపింది. హరివంశ పురాణం సప్తభార్యలను వివాహమాడినట్టు పేర్కొంది. ఎనిమిది మంది పట్టపురాణుల్లో విదర్భరాజు భీష్మకుని కుమార్తె రుక్మిణి ఒకరు. శ్రీకృష్ణుని రుక్మిణిని ప్రేమించింది. కానీ ఆమె సోదరుడు రుక్మిణికి శ్రీకృష్ణుడంటే ద్వేషం. దీంతో ఆమెను శిశుపాలునికిచ్చి వివాహం చేయాలని నిశ్చయించాడు. రుక్మిణి పంపిన సందేశం పంపడంతో కృష్ణుడు అక్కడకు చేరుకొని ఆమె అభిష్టం మేరకు ఎత్తుకెళ్లి రాక్షస వివాహం చేసుకున్నాడు. సత్యభామ సత్రజిత్తు కుమార్తె. ఈమెను భూదేవి అవతారంగా భావిస్తారు. సూర్యుడి వరంతో శమంతకమణి పొందిన సాజ్రజిత్తును తనకివ్వమని శ్రీకృష్ణుడు కోరితే అందుకు ఆయన అంగీకరించలేదు. ఇదే సమయంలో సాజ్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అక్కడ ఓ సింహం అతనిని చంపి మణిని హరించింది. జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి శమంతకమణిని తన కుమార్తె జాంబవతికిచ్చాడు. మణి కోసం ప్రసేనుడిని కృష్ణుడే హతమార్చాడనే అపవాదు వ్యాపించింది. తనపై అపవాదును తొలగించుకోవడానికి కృష్ణుడు మణిని అన్వేషిస్తూ జాంబవంతుని గుహకు చేరుకున్నాడు. అక్కడ ఉన్న మణిని తీసుకోవడానికి ప్రయత్నించగా జాంబవంతుడు అడ్డుకున్నాడు. దీంతో ఇరువురి మధ్య జరిగిన యుద్ధంలో జాంబవంతుడు పరాజితుడైనాడు. సాక్షాత్తు శ్రీరాముడే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించినట్టు గుర్తించిన జాంబవంతుడు మణితో సహా కూతురు జాంబవతిని అతనికి సమర్పించాడు. మణిని తెచ్చి సాత్రజిత్తునకిచ్చాడు. అప్పుడు సాత్రజిత్తు మణితో పాటు తన కుమార్తె సత్యభామను కృష్ణునికిచ్చి వివాహం చేశారు. తన మేనత్త వసుదేవుని చెల్లెలు శృతకీర్తి పుత్రిక భద్రను కూడా ఐదో భార్యగా భగవానుడు స్వీకరించాడు. మరో మేనత్త కుమార్తె అవంతి రాజకన్య మిత్రవిందను స్వయంవరంలో వరించి చేపట్టాడు. కోసల దేశాధిపతి నగ్నజిత్తుకు ఏనుగుల వంటి శక్తి కలిగిన ఏడు వృషభాలు ఉండేవి. వాటిని నిలువరించిన వారికి తన కుమార్తె నాగ్నజితిని ఇచ్చి వివాహం చేస్తానని ఆయన ప్రకటించాడు. కృష్ణుడు ఏడు రూపాలు ధరించి వాటిని బంధించాడు. దీంతో నాగ్నజితిని పరిణమయ రిపీట్ దీంతో నాగ్నజితిని పరిణయమాడాడు. మద్రదేశాధిపతి కూతురు లాక్ష్మణిక స్వయంవరంలో స్వయంవరంలో శ్రీకృష్ణుని వరించింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.